నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. అయితే గత 20-25 డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ 2-3 డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి 5th తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో మొన్నటి నుంచి కూడా మనం అసలు 2024 ఏ సంఖ్య వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ సంఖ్య వారికి కలిసి రాదు అంటే ప్రతి ఒక్కళ్ళకి కలిసి వస్తుంది. బట్ దాంట్లో ప్రికాషన్స్ తీసుకోవాలి. చాలామంది ఏంటంటే ఒక 2024 వస్తుంది అనగానే పంచాంగం తీసేసుకొని నా రాశి ఏంటిది, నా రాశి ఫలితం ఇదే అని చెప్పి వీళ్ళు ఇంతే ఉంటారు తప్ప వేరేది. ఇప్పుడు నేను ఇప్పుడు మొన్న ఒక రీసెంట్లీ నేను మాల్లో ఉన్నప్పుడు ఒక ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని ఒక క్లయింట్ నాకు కలిశారు. అంటే అపాయింట్మెంట్ తీసుకున్నారు. బ్రహ్మాండంగా నేను ఇల్లు కట్టలేకపోతున్నా గురుగారు, ప్రాపర్టీ నా దగ్గర ల్యాండ్ ఉంది కానీ నేను ఇల్లు కట్టలేకపోతున్నా, బ్యాంక్లో పైసా ఉంది, ఇల్లు కట్టాలనుకుంటే ఇంట్లో ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, ఎవరో ఒక హెల్త్ ఇష్యూ వస్తుంది, నేను మంచిగా ఈ సంవత్సరం చూసుకున్న రాశి ఫలితం ఎక్సలెంట్ ఉంది, అది ఉంది ఇది ఉంది అని చెప్పిండు ఆయన. నేను ఒకటే అన్నా, మీ జాతకం ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ టైం ఇవ్వండి అని చూసినప్పుడు చతురస్థానం మీద మంచి కుజుడి యొక్క దృష్టి బ్రహ్మాండంగా ఉంది. అంటే లగ్నంలోని చతురస్థానాన్ని బ్రహ్మాండంగా చూస్తున్నాడు కుజుడు. ఎక్కడ కుజుడు మనకి ఎక్కడ అవుతుంది? ఇక్కడ మంచిగా మకర రాశిలో ఉచ్చ స్థితిలో ఉండి మేషరాశిని చతురదృష్టితోటి ఈయన చూస్తున్నాడు. ప్రాపర్టీని నిలబెడతామంటే నిలబెడతలేదు. ఇక్కడ ఏమవుతుందంటే సప్తమ దృష్టితోటి మళ్ళీ చతురస్థానాన్ని రాహు చూస్తున్నాడు. సో అక్కడ ఏమవుతుంది, ఏ పని పెట్టుకోవాలనుకున్నా సరే డిలే అవుతుంది. దాన్ని చాలా చాలా సింపుల్ ఒక 17 రాగి నాణేలు, ఒక చిన్న ఇత్తడి ప్లేట్ తోటి మనం ఒక చిన్న పరిహారం చెప్పిన తర్వాత ఆయన ఆల్మోస్ట్ ఒక 21 డేస్ ఆ పరిహారం చేసిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ మనతోటే ఆయన మంచి డిజైనర్, మన బిల్డర్ అదేమంటాం ఆర్కిటెక్చర్ తోటి ఆయన డిజైనింగ్ చేయించుకొని అది మనకు కూడా ఒక ప్లాన్ మనకు పెట్టిన తర్వాత డెఫినెట్లీ చిన్న చిన్న చేంజెస్ కలర్స్ మనం చెప్పిన తర్వాత ఇప్పుడు కన్స్ట్రక్షన్ నేను అన్న సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేసుకోండి మంచిగా ఉంటుందని చెప్పి చెప్పాం. అంటే న్యూమరాలజికల్గా. సో అలాంటి కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి. వాళ్ళు ఎంతసేపున రాశులు అవి అంటే కాకుండా జాతకాన్ని కూడా చూడు, నీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా న్యూమరాలజికల్ కూడా ఒక క్యాల్కులేషన్, ఒక అడ్వైస్ తీసుకున్నట్టయితే నీ భవిష్యత్తు నువ్వు బంగారు బాటలో నడుపుకుంటావు. రేపు 10 కోట్లు సంపాదిస్తే నువ్వు ఎవరికైతే తీర్చావు 10 లక్షలు ఇవ్వవు కదా, నీ సంపద నీకే. మా బాధ్యత ఏంటంటే నిన్ను కరెక్ట్ వేలో గైడ్ చేయటం అంతే. సో 2024 అనేసరికి నేను ఇంతకుముందు కూడా చెప్పాను, 2024 అంటే 8 సంఖ్య, 8 సంఖ్య అంటే శని భగవాన్లు. ఇక్కడ శని భగవాన్లు న్యాయాధిపతి, అలాగే ధనాన్ని ఇచ్చేవాళ్ళు, ఆయుష్ని ఇచ్చేవారు, ప్రాపర్టీ ఇచ్చేవారు, సంఘంలో పేరు ప్రఖ్యాత, లైఫ్లో డిసిప్లిన్ ఇచ్చేవాళ్ళు, మంచి పేరు ప్రఖ్యాత గవర్నమెంట్లో కానివ్వండి, వాళ్ళతో కానీ పరిచయాలు, పెద్ద పెద్ద వ్యక్తులతో పరిచయాలు, మంచి పొలిటికల్ కెరీర్ ఇచ్చే వాళ్ళు ఎవరు అంటే శని భగవాన్లే. కాబట్టి ఆయన వస్తున్నప్పుడు మన కర్మ బాగుండాలి, మనం చేసిన కర్మలు బాగుంటే ఆయన తప్పకుండా మంచి యోగాన్ని ఇస్తాడు. లేదు అంటే కరోడ్పతిని కూడా రోడ్డు మీద తెచ్చేట ఆయన ఎవరు అంటే శని భగవానులు. ఈయనకెవరు మనం లంచం ఇవ్వలేం, ఈయనకేమి మనం దానం ఇచ్చేసి మనం కాకపట్టలేం. ఈయన న్యాయాధిపతి, భూలోక న్యాయాధిపతి, మన కర్మకారకుడు. కాబట్టి ఎవరికి ఎలా చేసిన కర్మకి అలాంటి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఇప్పుడు నేను ఇంతకుముందు కూడా చెప్పాను 1 తారీఖు పుట్టిన వాళ్ళకి. ఇప్పుడు ఇవాళ తెలుసుకునేది ఏంటంటే 2, 11, 20, 29 డేట్లలో పుట్టిన వాళ్ళకి ఫస్ట్ అడ్వైస్, ఈ సంవత్సరం 2024లో ఎవరికి కూడా బయట సార్ నేను 2 రూపాయలు మిత్తిస్తా, 3 రూపాయలు మిత్తిస్తా అంటే మాత్రం పైసలు ఇస్తే తిరిగి రావు, రాసి పెట్టుకోండి. నేను మళ్ళీ 2025 లేదా 2024 డిసెంబర్లో మీరే కామెంట్ పెడుతున్నారు వీడియో కింద, రాసి పెట్టుకోండి. పైసలు మాత్రం మ్యాక్సిమం ఇవ్వకండి. ఎందుకంటే చాలామంది ఇవాళ రేపు నేను రిటైర్ అయ్యాను సార్, లేదంటే నేను చిట్టీలు ఇవ్వట ఒక 5 లక్షలు 10 లక్షలు చిట్టీలు ఇవ్వట అవి తీసుకొచ్చా, మా ఫ్రెండ్ రిలేటివ్స్ అడిగిండు ఆయనకు 5 లక్షలు ఇచ్చిన వాడు ఇప్పటికీ నాకు అసలు లేదు మిత్తి లేదు అంటారు. ఎంతమంది చూపించాలి మీకు? అలాంటిది కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్లలో ఈ సంవత్సరంలో మనం ఇస్తే తిరిగి రావు. కాబట్టి 2, 11, 20, 29 వాళ్ళు పుట్టిన వాళ్ళు పైసలు ఎవరికి బయట వాళ్ళకి ఇవ్వకండి. అది రిలేటివ్స్, చుట్టాలు, దోస్తులైనా ఇచ్చినట్టయితే పైసలు అయితే తిరిగి రావు. ఒకటి, ప్రాపర్టీ కొనే ముందు ప్రాపర్గా ఈ డేట్లో పుట్టిన వాళ్ళు, ఒకవేళ 2024 ప్రాపర్టీ కొంటున్నావు అంటే డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా చూసుకో, అది డబుల్ రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మళ్ళీ నువ్వు అక్కడ డబ్బు పెట్టేసి నువ్వు ఇరుక్కపోతావు, అది అటు కాదు ఇటు కాదు. సంపాదించవచ్చు అంటే నువ్వు సంపాదించిన కష్టార్జితం అంతా తీసుకుపోయి అక్కడ పెట్టి అది ఇరుక్కపోయింది, నువ్వు కోట్ల చుట్టూ తిరగాలంటే కాని పని. అదొకటి. అలాగే మమ్మీ తరఫు నుంచి ఎవరికో చాలామందికి ఏంటంటే మమ్మీ తరఫు నుంచి కానివ్వండి, వాళ్ళ అమ్మమ్మ తరఫు నుంచి కానీ ఏదైనా ప్రాపర్టీ వచ్చేది ఉంది, దాని గురించి ఇప్పటిదాకా డిస్కషన్ జరుగుతున్నాయంటే ఈ సంవత్సరం ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే 11 సోమవారాలు మాత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత బిల్వదళం చెట్టు కింద నెయ్యితో దీపం పెట్టిన తర్వాత లోపల శివాలయానికి వెళ్ళి చెరుకు రసము అలాగే నల్లద్రాక్ష పండ్ల రసంతో శివుడికి సూర్యాస్తమయం అయిన తర్వాత అభిషేకం చేసినట్టయితే తల్లి తరఫు నుంచి ఎవరికైతే ప్రాపర్టీ కానివ్వండి, ఏదైనా ఇల్లు కానివ్వండి, లిటిగేషన్స్ ఏమైనా ఉంటే అవి క్లియర్ అయ్యే ఈ సంవత్సరం అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే దీర్ఘకాల వ్యాధులు ఎవరికైతే ఉన్నాయో అన్ప్రిడిక్టబుల్ అంటే అన్డయాగ్నోస్డ్ అంటే మనం గుర్తుపట్టలేని ఏదైనా వ్యాధులు మనకు చాలా ఉన్న వారికి ఈ సంవత్సరం మీరు చేయవలసింది ఏంటంటే ఈ సంవత్సరం మొత్తం కూడా నాకు ఏదో రకంగా పౌర్ణమి ముందుగానే అమాసం ముందుగానే డిస్టర్బ్ అవుతుంది గురుగారు, లేదంటే మెంటల్ టెన్షన్స్ ఎక్కువైతే అనవసరమైన థింకింగ్ ఎక్కువైతుందంటే ఒకటే పని చేయండి. ప్రతి సోమవారం లేదనుకుంటే ప్రతి నెల 12 నెలలు కదా, 12 నెలల్లో పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి సోమవారం, అమాస తర్వాత వచ్చే మొదటి సోమవారం స్నానం చేసేటప్పుడు ఏం చేయండి అంటే ఒక 3 చుక్కలు పాలు, ఒక మామిడాకు, ఒక వేపాకు ఆ బకెట్లు వేసుకొని వాటితోటి తలారా స్నానం చేసుకోండి. ఎవరికైతే మెమొరీ పవర్ ఉండట్లేదో ఈ సంవత్సరంలో మెంటల్ టెన్షన్స్ ఎక్కువ అవుతాయి. ఈ 2, 11, 20, 29 పుట్టిన వాళ్ళకి మెంటల్ టెన్షన్స్ ఎక్కువ అవుతాయి, జ్ఞాపకశక్తి తగ్గుతుంది, అనవసరం ఆలోచనలు ఎక్కువైతాయి. మరి ఏం చేయాలి గురుగారు అనుకుంటే సింపుల్గా పౌర్ణమి రోజు బకెట్లో, స్టీల్ బకెట్లో వాటర్ నింపేసి పైన ఎక్కడైతే చంద్రుడి యొక్క ఆ యొక్క నీడ పడుతుందో, చంద్రుడి యొక్క కిరణాలు పడతాయో అక్కడ పైన పెట్టేసేయండి. చిన్న మీ దగ్గర బడ్జెట్ ఉంటే కుంకుమ పోయండి, లేదా ఇంత పసుపు వేసేసి దాంట్లో తెల్లారి కిందికి తీసుకొచ్చిన తర్వాత కొంచెం కాఫీ పొడి, ఇంత కాఫీ పొడి గింజ దాంట్లో వేసి వాటితో తలార స్నానం చేసుకోండి. తప్పకుండా ఈ సంవత్సరం మీకు కలిసి వస్తుంది ఎవరికైతే. దాంతోపాటు ఒకవేళ ఇక్కడెక్కడైతే ఫ్రెండ్స్కి ఎవరైతే ఫారెన్కి మనం ట్రై చేస్తున్నామో వాళ్ళు ఒకవేళ ఈ సంవత్సరం ట్రై చేస్తుంటే ఫారెన్ కూడా అబ్రాడ్కి వెళ్ళే ఛాన్సెస్ ఈ డేట్లో వాళ్ళు పుట్టిన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు కర్మకారకుడు అలాగే విదేశీయానకారకుడు కూడా చంద్రభగవానుడు కాబట్టి వీళ్ళిద్దరు వస్తున్నారు కాబట్టి వృత్తి కర్మకారకుడు శని భగవానుడు కాబట్టి విదేశీయాన యోగాలు కూడా చాలా బాగున్నాయి. కాకపోతే మనం వెళ్ళే కంట్రీ కూడా కొంచెం చూసి మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే అబ్రాడ్లో చాలా మనకి మళ్ళీ వార్స్ ఇలాంటి కొన్ని మళ్ళీ మనం ఎక్స్పెక్ట్ చేయని వైరసెస్ మళ్ళీ మనకు 2024లో క్రియేట్ అవుతాయి. కాబట్టి జాగ్రత్త. ఈ డేట్లో పుట్టిన వాళ్ళు నేను చెప్పిన ఒక 5-6 పాయింట్సే, ఇంకా దీంట్లో ఇంకా ఎక్కువ ఉంటాయి, ఇంకా నీ డేట్ ఆఫ్ బర్త్ని కూడా బట్టి కూడా ఉంటాయి. కాబట్టి అది జాతకరీత్యా కూడా అనలైజ్ చేసుకుంటే బాగుంటుందని నేను మాత్రం ఒక చిన్న సజెషన్ 2024లో ఈ డేట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ప్రికాషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.